AKTV NEWS నిజం నిప్పు లాంటిది. కడప జిల్లా ప్రొద్దుటూరు పెన్నా నది తీరాన ఉన్నటువంటి అయ్యప్ప స్వామి దేవాలయం నందు గోశాల నందు ఒక ఆవు మరణించడంతో ఆ ఆవుకు దహన సంస్కారం చేయుటకు ఇక్కడికి గోశాల గో అధ్యక్షుల్ని గో సంరక్షణ అధ్యక్షులు శివనాయుడు వారిని సంప్రదించగా సభ్యులు గో సభ్యులు అందరూ విచ్చేయడం జరిగినది. మరియు బొల్ల ఇక్కడ ఉన్నటువంటి సరస్వతి విద్యా మందిరం నందు లేగ దూడ
పిల్ల నిన్న నెలలు తక్కువ చనిపోయింది.
నెలలు తక్కువై చనిపోవడం జరిగినది. ప్లాస్టిక్ వాడకం వల్ల మరణించినదని మన శివనాయుడు వాళ్ళు తెలుపుతున్నారు. మున్సిపాలిటీ అధికారులకు ఎన్ని మాటలు విన్నవించినా అధికారులు స్పందించడం లేదు. వారి మాటలను విందాము.
జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.
ఇప్పటికి ప్రొద్దుటూరులో దగ్గర దగ్గర వారం రోజుల నుంచి ఇప్పుడు ఏడు చని ఏడు చనిపోయినాయి ఆవులు. ఇట్లా ప్లాస్టిక్ వల్ల, ఒకటి లంపీ వైరస్ వల్ల, ఐదు ఆరోగ్యం బాగలేక చనిపోవడం జరిగింది. ఈ మున్సిపాలిటీ వారికి ఇప్పుడు దయచేసి కనీసము ఐదు సంవత్సరాల నుంచి ఇదే మొత్తుకుంటానన్నాం. ఏ కమిషన్ వచ్చినా ఇదే పరిస్థితే, అసలు స్పందనే లేదు. ఏ కమిషన్ చెప్పినా, ఎంఆర్ఓకి చెప్పినా, ఎవరికి చెప్పినా ఎలాంటి స్పందన లేదు. ఇది గవర్నమెంట్ తొందరగా చర్య గవర్నమెంట్ తీసుకోవాలని కోరుకుంటాము. కానీ కమిషనర్ ఒక ప్లాస్టిక్ ఇది కూడా అరికట్టలేకపోతే ప్రొద్దుటూరులో దారుణంగా ఎక్కడ దిబ్బ అంటే ఆవులన్నీ అక్కడే ఉంటాయి. ఆ ప్లాస్టిక్ తినడం వల్ల కడుపులో దూడలు కడుపులోనే చనిపోతాయి. ఇప్పుడు ఈ వారంలోనే దగ్గర దగ్గర ఏడు చనిపోయినాయి. ఇది మున్సిపాలిటీ వారి చర్య తీసుకోకపోతే మున్సిపాలిటీ వారి పేరు కూడా మేము పైకి సచివాలయానికి కంప్లైంట్ చేస్తాం ఖచ్చితంగా. ఇప్పుడు చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చాం. అందులో వధశాలలు ప్రొద్దుటూరులో విపరీతంగా ఉన్నాయి. వధశాలలు పట్టించుకొని మున్సిపాలిటీ ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా లెటర్లు నాకాలు ఉన్నాయి. మున్సిపాలిటీ వారికి ఇచ్చిన లెటర్లు నాకాలు ఉన్నాయి. ఇప్పుడు ఏము ఇంతవరకు ఏ మున్సిపాలిటీలు ఇంతవరకు ఆ స్లాటర్ హౌస్ మీద ఎలా పర్మిషన్ లేనట్టుండే అన్నీ మొత్తం ప్రొద్దుటూరులో పర్మిషన్. వీళ్ళు ఎందుకు వాళ్ళ మీద చర్య తీసుకోవడంలో లేదో వాళ్ళకే తెలియాలి, మున్సిపాలిటీ వారికే. కానీ దీనిపైన గట్టి చర్య తీసుకుపోతే లేకుంటే మేము ఖచ్చితంగా సచివాలయానికి తెలియజేస్తాం. ఫస్ట్ ప్రొద్దుటూరులో ఏమేమి జరుగుతాయి మొత్తము మున్సిపాలిటీ వాళ్ళు దేనిపైన ఇంతవరకు చర్య తీసుకోవడం లేదు. ఊరికే నిమ్మకు నీరెత్తినట్టుగా ఊరికే ఊకొడతారు, ఆ చేస్తామంటారు, వాళ్ళ కాడికి పోయి వీళ్ళ కాడికి అంటారు తప్ప మున్సిపాలిటీ కమిషనరే ఎవ్వరికి పలకడం లేదు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కూడా కమిషనర్ అస్సలు స్పందనే లేదు.
వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేము సచివాలయం మీద కంప్లైంట్ చేస్తాం ఖచ్చితంగా మున్సిపాలిటీ పైన. ఇంతవరకు ఏ చర్య తీసుకోవడం లేదు. జై గోమాత. ప్రొద్దుటూరులో మన అయ్యప్ప స్వామి గుడి ఉంది. గుడి తరపున ఒకటి గోశాల ఉంది. గోశాలలో ఒకటి ఆవు అనారోగ్యంగా పడిపోయి చనిపోయింది. ఆవు ఈరోజు ఐదు గంటలకు చనిపోయింది. దానికి వాళ్ళ గోశాల సంబంధించి వాళ్ళు వచ్చారు. అన్న రమేష్ రెడ్డి తరపున వాళ్ళ గోశాల సభ్యులు వచ్చారు. వాళ్ళ ద్వారా వినండి.
నమస్కారం, ప్రజలకు నమస్కారం. నా పేరు నామ నాగశ్రీనివాసులు, శ్రీ అమృతేశ్వర స్వామి దేవస్థానం సెక్రటరీని. గత నిన్నటి నుంచి ఒక ఆవు తీవ్ర అనారోగ్యంతో ఉంది. మేము డాక్టర్కు చూపించడము, దానికి ట్రీట్మెంట్ ఇప్పించడము అన్నీ జరిగింది. కానీ దేనివల్ల మాకు కూడా తెలియదు. ఉదయం ఐదు గంటలకు మాకు ఇట్లా చనిపోయినని తెలుస్తానే మేము ఇట్లా గో సంరక్షణ సేవ సేవకులకు సంప్రదించగా వారితో సమన్వయం చేసుకొని ఇప్పుడు ఖననం చేయడం జరిగినది. ఇటువంటి గోసేవ చేసే వాళ్లకు మనం కూడా మన వంతు తోడ్పాటు ఇవ్వవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాము. మా ప్రెసిడెంట్ కొవ్వూరు రమేష్ రెడ్డి గారి సూచన మేరకు మేము గో సంరక్షణ వాళ్ళను కల కలసడము, వారితో సమన్వయంగా మనము ఖననం చేయడము జరిగినది. మెయిన్ ఆవులకు వచ్చిన ఇబ్బందితో ప్లాస్టిక్తోనే కాబట్టి సాధ్యమైనంత త్వరగా మున్సిపాలిటీ వారు, ప్రభుత్వము ప్లాస్టిక్ను నిషేధించడానికి చర్యలు తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. జై గోమాత.
ఇవాళ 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 రా రైట్ అన్నవాడు అట్టాడు రెండు ముందు పోతా అమ్మ పో పోయాలంటే.
బతికే అన్నట్టుంది ఆవు. హలో.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
హర హర మహాదేవ శంభో.
శంభో శంకర.
ఓం నమ శివాయ.
గోపారం.
హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
రాయి తీసుకో, రాయి రాయి.
ఆడది పునః.
హలో,
గంటకా అయ్యమ్మ.
లాస్ట్ నుంచి తీసుకో, సరిపోతుంది.
జై గోమాత, జై జై.
జై జై
జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై జై గోమాత, జై జై గోమాత.
జై గోమాత.
తీసుకున్నా.
అది ఇప్పుడు పిచ్చ క్లారిటీ ఉందండి.
క్లారిటీ రాలే.
ఈడైతే అందరూ కనిపించారు.
అయ్యి మగదాళ్ళు ఉన్నాయి, నా ముక్కుదాళ్ళు ఉన్నాయి కాబట్టి ఆవు ఓనర్లు ఉంటాడు.
మీరు ముందరకు వచ్చేవారు, మీరు ఏమన్నా నిలబడుకుంటే
ఆవు
వాళ్ళదేంటంటే ఇంకా మళ్ళీ ఓనర్
అదే కాదు
ఓనర్లు ఎక్కి ఎక్కి అలవాటు అయిపోయింది మా నాకు. ఒకసారి ఏం కాదు,
స్వామి, టీవీలో చాది అంతా చాది
కట్టేచాలే తమ్ముడు, మాటలు తీసేచాలి.
మాటలా. మేము
న్యూస్ అయితే అందరు చూస్తారు, బాగుంటుంది.
ఇప్పుడు వీడియోలు నీ తీలే, నేను తీసేయి.
నువ్వు తీసేదే
నువ్వు యూట్యూబ్లో పెట్టాను కాబట్టి ఎత్తుకోతే
అదే నువ్వు న్యూస్ క్రియేట్ చేయాలంటే ఇప్పుడు ఈ వీడియోలు కావాలా?
ఆ వీడియో తెలుసా?
నువ్వు అన్నీ పెట్టినా అన్నీ.
ఓ sir sir sir.